నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ టైంలో super6 announce చేసిందో దాని మీద ప్రజల్లో భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో super6 అమలు చేయలేము, దానికి కారణం ఆర్థిక లోటు అన్నారు. సరే, బాగానే ఉంది. నేను అచ్చెన్నాయుడు మీటింగ్ పెట్టి ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 70% పథకాలను ఇంప్లిమెంట్ చేశాము. ఇంకా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇక ఇంకొక 3 పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆల్మోస్ట్ ఆల్ ఈ సంవత్సరానికి పూర్తి స్థాయిలో పథకాలను అమలు చేస్తామన్నారు. నిజంగా ఇంతవరకు 70% super6 పథకాలు అమలయ్యాయా? ఇప్పుడు అమలయ్యింది మహిళలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ ఒకటే ఇచ్చున్నారు. తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా అనుకోలేదు, అది నిన్న అనౌన్స్ చేశారు ఎలక్షన్ తర్వాత అని. తర్వాత ఫ్రీ బస్ అనేది దీవాళి అన్నారు, దాని మీద కమిటీ వేసినామన్నారు. ఇంకా రైతులకు సంబంధించి ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అది 20,000 ఇస్తామన్నారు, కానీ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ 10,000 ఇస్తుంది కాబట్టి ఇంకొక 10,000 ఎప్పుడు ఇస్తారనేది కూడా స్పష్టత లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి అన్నా క్యాంటీన్లు పైలట్ ప్రాజెక్ట్ కింద రన్ చేస్తున్నారు. ఇవి తప్ప కొత్తగా ఏమున్నాయి? అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడారో చూద్దాం, చూడండి.
వేళ జరిగినటువంటి పాలిట్ బ్యూరో ఒక మంచి సార్థకతగా జరిగినటువంటి సమావేశం. అందులో నేను ఊహించలేదు, మేనిఫెస్టో గంట 40 నిమిషాలు ప్రతి వరడు చదివారు. అవన్నీ చెప్పాలంటే గంట అవుతుంది. 70% పూర్తి చేశాం. రేపు జూన్ లోపు ఏవైతే సూపర్ 6లో ఇంకొక 3 హామీలు ఉన్నాయో ఇవన్నీ నెరవేరుస్తున్నాం.